హాయ్ అండి, welcome back to our channel Anu little sun. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొన్ని మంచి టిప్స్తో మీ ముందుకైతే వచ్చేసాను. నాకు తెలిసిన కొన్ని టిప్స్. జలుబు చేసి గొంతు అయితే ఏం బాగాలేదు, దానికి కూడా ఒక మంచి కషాయం అయితే చేశాను. వీడియో రేపు అప్లోడ్ చేస్తాను. ఈరోజు ఇంకొన్ని టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ మధ్య మనం లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాం కదా, వాటికి మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. మంచి రెస్పాన్స్ అంటే ఓ అనుకోకండి, ఒక three hundred four hundred views వస్తున్నాయి, కానీ లైక్స్ మాత్రం రావట్లేదు. మన వీడియో చూసేవాళ్ళు లైక్ చేయొచ్చు కదా. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కంటెంట్ ఉంది అనుకుంటే మీకు నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి టిప్స్ వస్తూ ఉంటాయి. అలాగే ఎన్నో టిప్స్ మన ఛానల్లో ఉన్నాయి కూడా. ఫస్ట్ టిప్ వచ్చేసి ఫ్రూట్స్ ఏవైనా సరే, సీతాఫలం కానీ సపోటా కానీ ఇలాంటివి మనం కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు తెచ్చుకుంటే బియ్యంలో పెట్టామంటే త్వరగా మగ్గుతాయి. మరీ మెత్తగా అయిందాక ఉంచకుండా కొంచెం మెత్తగా అయిన తర్వాత తీసుకొని తినేసేయాలి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇలాంటి వాటర్ బాటిల్స్ మూతలు పడేస్తూ ఉంటాం కదా, ఏదైనా తెచ్చుకొని వాడుకున్నప్పుడు. అలాగా పడేయకుండా ప్రతి ఒక్కరింట్లోనే ఇలాంటి గ్యాస్ స్టవ్ అయితేనే ఉంటుంది. ఆల్మోస్ట్ ఇలాంటిదే ఉంటుంది కదా ప్ర ఎక్కువగా. దానికైతే మనం నాలుగు పక్కల ఇట్లా ఉంటుంది కదా, వాటికి కరెక్ట్గా సరిపోతుందండి ఆ వాటర్ వాటర్ బాటిల్ మూత. దానికి పెట్టేసాము అంటే మనం ఇట్లా ఇట్లా గ్యాస్ జరుపుకోవడానికైనా, లేదంటే బరువు పడి ఆ కింద ఉండే కాళ్ళు అనేవి ఇట్లా ఇరిగిపోతూ ఉంటాయి. అలా లేకుండా చాలా చక్కగా అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడు ఇది వింటర్ సీజన్ కాబట్టి ఇట్లా బిస్కెట్స్ ఎక్కడ పెట్టినా సరే ఎంత గట్టిగా మూత పెట్టినా మెత్తగా అయిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలి అంటే మనం ఏదైనా ఒక డబ్బాలో కొంచెం అడుగున బియ్యం అయితే వేసి మనం ఏ బిస్కెట్స్ అయినా సరే ఇట్లా మ్యారీగోల్డ్ కానీ గుడ్డే కానీ పిల్లల బిస్కెట్స్ ఏవైనా మనం పెద్దవాళ్ళైనా తింటూ ఉంటారు కదా, వాటిని అయితే ఆ బియ్యం ఉండే డబ్బాలో కానీ వేసాము అంటే మనం చ అసలు మెత్తగానే అవ్వవు, బాగా కరకరలాడుతూ ఉంటాయి. టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే ప్రాబ్లం అండి ఇది. వంటింట్లో బొద్దింకలు కానీ ఇట్లా బల్లులు వాటితో అట్లా లేకుండా ఉండాలి అంటే ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్స్ ఉంటాయి కదా, అందరి ఇంట్లోనే ఉంటాయి, పెద్దవాళ్ళు ఉండే వాళ్ళ ఇంట్లో. ఒక టాబ్లెట్ అయితే తీసుకొని బాగా మెత్తగా పౌడర్ అయితే చేసేసుకొని కొంచెం డెటాల్ అయితే కలిపేసి అందులో కొంచెం వాటర్ కూడా, గోరువెచ్చని నీళ్ళు అయితే ఇంకా మంచిది, లేదు అనుకుంటే నార్మల్ వాటర్ అయినా వేసి బాగా కలిపి ఇట్లా స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, మనం వాడేసిన పిల్లలకైనా ఇట్లా లోషన్ పూసినవి ఏవైనా సరే వాటిని అయితే తీసుకుని, లేదంటే నార్మల్ వాటర్ బాటిల్లో వేసి మూతికి హోల్స్ అయినా పెట్టుకోండి. ఇట్లా కిచెన్లో మూలల గ్యాస్ కింద కార్నర్స్లో అంత ఎక్కువ అక్కడే కదా మనకి ఆ బొద్దింకలు బల్లులు అనేవి, ఎందుకంటే అక్కడ కొంచెం మరుగ్గా ఉంటుంది కాబట్టి అక్కడే దాంకుని ఉంటాయి. అందుకని మూలల ప్రతి ఒక్క దగ్గర ఎక్కడైతే మనకి చీక్గా అనిపిస్తూ ఉంటుందో అక్కడంతా అది స్ప్రే చేసామంటే ఆ స్మెల్కి బొద్దింకలు కానీ బల్లులు కానీ ఏం తిరగవు, వచ్చినా వెళ్ళిపోతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పిల్లలు కానీ పెద్దవాళ్ళైనా ఆఫీసులకి వెళ్ళేటప్పుడు షర్ట్స్ పైన కానీ పిల్లల యూనిఫామ్ మీద కానీ ఇలా పెన్నులు రాసేసుకుంటారు కదా, అస్సలు పోవు. ఈ టిప్ చూస్తే మీరు ఇంకా మీ పిల్లల్ని అసలు తిట్టరు, అంత చక్కగా వర్క్ అవుతుంది. మనం గీసిన దాని మీద కొంచెం డెటాల్ అయితే వేసి ఒక క్లాత్ కానీ కాటన్ కానీ తీసుకొని బాగా నీట్గా రుద్దేశాము అంటే అసలు పెన్ను మరక అనేది అస్సలు కనిపించదు. చూస్తున్నారు కదా, అందుకనే నేను గీసి మరీ చూపించాను. మళ్ళీ ఆల్రెడీ గీసు నింది ఎందుకని చెప్పి వేరే కర్చీఫ్ మీద గీసి మరీ చూపించాను. చూసారు కదా ఎంత చక్కగా పోయిందో. ఈ టిప్ నచ్చితే తప్పకుండా ఎలా ఉందో కామెంట్ చేయండి. అన్నీ ప్రతి ఒక్క టిప్స్ చూస్తున్నారు, నచ్చితే లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నారు, కానీ కామెంట్ ఒక్కరు కూడా పెట్టట్లేదు. ఈసారి చూద్దాం, ఈ వీడియోకైనా ఒక టెన్ కామెంట్స్ టెన్ లైక్స్ వస్తాయేమో. నెక్స్ట్ వచ్చేసి మనందరము లేడీస్ అందరూ ఇలాంటి పర్సులు అనేవి వాడుతూ ఉంటారు కదా, హ్యాండ్ బ్యాగ్స్ అయినా వాటి జిప్ అనేవి స్ట్రక్ అయిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. అలాంటప్పుడు దానికి మనం అప్పుడప్పుడు వ్యాజ్లిన్ కానీ రాసి ఇట్లా వెనక్కి ముందుకి రెండు మూడు సార్లు తీస్తూ ఉన్నామంటే ఆ జిప్ అనేది చాలా ఈజీగా వస్తుంది, స్ట్రక్ అవ్వదు. ఒక్కొక్కసారి స్ట్రక్ అయినప్పుడు తీసామంటే జిప్ అనేది ఊడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అలా లేకుండా ఉండాలంటే ఈ విధంగా చేసుకుంటే మనకి చక్కగా వర్క్ అవుతుంది. ఇంకొక టిప్ వచ్చేసి ఇప్పుడు డెటాల్తో చూపించాను కదా, అన్నీ ఇప్పుడు స్కూల్లో లేదంటే ఎక్కడైనా జర్నీస్లో మనకి డెటాల్ అనేది అవైలబుల్గా ఉండదు. ఇలాంటి వైప్స్ అనేవి ఎప్పుడు క్యారీ చేస్తూ ఉంటారు కదా చాలామంది పిల్లలు ఉన్న వాళ్ళైనా సరే, ఇలాంటి వైప్స్ అయినా సరే మనం ఆ పెన్ను మరక అనేది చాలా ఈజీగా పోతుంది. ఎందుకంటే అందులో లిక్విడ్ అనేది ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి ఈ వైప్స్ కూడా మనకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది ముఖ్యంగా లేడీస్ కూడా ఎప్పుడైనా పీరియడ్స్ అయినప్పుడు మనకి తెలియకుండానే మరకలు అవుతూ ఉంటాయి కదా, దానికి కూడా నీట్గా పోతుందండి ఈ వైప్స్ అనేవి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం స్టవ్ అంతా నైట్ వీలైనంత వరకు నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి ఒక్కరూ గిన్నెలన్నీ కడిగేసి షింక్ కౌంటర్ టాప్ కడిగి పడుకుంటే మన ఇంట్లో దోమలు కానీ బొద్దింకలు కానీ ఈ బల్లులు కానీ ఉండే ఛాన్సే ఉండదండి. మనం ఆ బొద్దింకలు బల్లులు ఈ స్మెల్కి రాకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ చేసామంటే అస్సలు రావు, రమ్మన్నా కూడా రావు. మనం ఇలా ఒక వేస్ట్ దాంట్లో కొంచెం పసుపు అయితే వేసుకొని కొంచెం డెటాలు అలాగే సాల్ట్ వేసి, సారీ సాల్ట్ కాదు నార్మల్ వాటర్ వేసి బాగా కలిపి ఒక క్లాత్ అయితే తీసుకుని స్టవ్ అంతా డెటాలు పసుపు వాటర్ కలిపిన క్లాత్ తుడిచాము అంటే ఆ స్మెల్కి అసలు అస్సలు రావండి. చాలా నీట్గా అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ప్రతి ఒక్కరూ. చూస్తున్నారు కదా, నీట్గా కడిగేసుకొని ఫస్ట్ మనం స్టవ్ని అయితే కడిగేయాలి. గిన్నెలు మనం గిన్నెలు కడగకుండా గిన్నెలు మనం ఎంగిల్ గిన్నెలు అన్నీ ఉన్నాయంటే వాటికే అండి సగం మనకి ఎక్కువ వచ్చేది. నెక్స్ట్ ఇట్లా తుడిచేసుకున్న తర్వాత ఇంకా కొంచెం అందులో పసుపు డెటాల్ అనేది ఉంటుంది కదా, అందులో ఇంకొంచెం ఎక్కువ వాటర్ పోసి షింక్లో, షింకు కింద మనం హ్యాండ్ వాష్ చేసుకునే షింకు దగ్గర అలాగాని వేసాము అంటే అసలు ఆ స్మెల్కి రమ్మన్నా కూడా రావు. నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలామంది సూదిలో దారం ఎక్కించడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇట్లా బూజు కర్రకి పీస్ ఉంటుంది కదా, ఆ పీస్ని అయితే ఫస్ట్ సూదిలోకి వెక్కించుకొని మనం ఏ దారం అయితే సూదిలో ఎక్కియాలనుకుంటున్నా ఆ దారాన్ని ఆ పీస్ పైన వేసి నెక్స్ట్ ఆ బూజుకర్ర పీస్ని రివర్స్ సూదిలోకి పెట్టి సూది రంధ్రంలోకి పెట్టి లాగాము అంటే చూసారు కదా, దాని మీద వేసిన దారం కూడా చక్కగా బయటకైతే వచ్చేస్తుంది. ఎవరైనా కళ్ళు కనిపించని పెద్దవాళ్ళైనా సరే మనం చాలా నీట్గా అయితే ఎక్కించేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ వింటర్ సీజన్ కదా, అసలు మిక్సీలు కానీ గ్రైండర్లు కానీ జ్యూసర్ కానీ లైట్గా ఫంగస్ రావడం, లేదంటే ఈ చిన్న నల్ల ఈగలు వచ్చి వాలడం ఇలా ఉంటుంది కదా, అలా వాలకుండా ఉండాలి అంటే ఈ విధంగా చేసుకున్నారంటే చాలా చక్కగా అయితే ఉంటుంది. ఏం లేదండి, కొంచెం రాళ్ళుప్పు అయితే తీసుకొని వాటర్ వాటర్ కానీ లేదంటే వెనిగర్ కానీ వేసి బాగా కలిపి ఒక క్లాత్ తీసుకొని అందులో ముంచి నెమ్ము లేకుండా మెత్తగా గట్టిగా పిండేసి మనం మిక్సీని కానీ జ్యూసర్ని కానీ గ్రైండర్ని కానీ ఇట్లా తుడుచుకున్నామంటే ఘాటుగా ఉంటుంది కదా ఉప్పుగా అట్లా, అందుకని ఆ ఈగలు వచ్చి వాలడం కానీ ఫంగస్ కానీ అస్సలు రాదు. నెమ్ము లేకుండా తుడుచుకోవాలి, లేదంటే ఎక్కడైనా సీలలో అట్లాంటివి ఉంటే మళ్ళీ తుప్పు పట్టే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వింటర్ సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ జలుబు చేయడం, గొంతు రాయడం ఇలా ఉంటుంది. చిన్నపిల్లలకైతే బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఈ విధంగా కానీ చేసి ఆవిరి పట్టుకున్నామంటే చాలా చక్కగా రిలీఫ్ అవుతుందండి. కొంచెం నీళ్ళు తీసుకొని అందులో కొంచెం పసుపు కర్పూరం వేసి బాగా ఆవిరి పట్టుకుంటే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వింటర్ సీజన్ కదా, మనకి పిండి అనేది అసలు పొంగదు, దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ కానీ పాటించారంటే మనకి చక్కగా ఫర్మెంట్ అయిపోద్దండి పిండి. మనం దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ గ్రైండర్కి వేసుకుంటాం కదా, వేసుకొని నీట్గా తీసేసుకున్న తర్వాత ఒక స్టీల్ గ్లాస్ అయితే అందులో పెట్టి మూత పెట్టేసుకున్నామంటే చూసారు కదా, నెక్స్ట్ డేకి చక్కగా ఫర్మెంట్ అయిపోయింది పిండి అయితే చాలా చక్కగా వచ్చేసింది.
వెంటనే తీసేయాలి. మళ్ళీ ఆ గ్లాస్ అనేది అలాగే ఉంచాము అంటే పుల్లగా అయిపోతుంది పిండి. మళ్ళీ నెక్స్ట్ మార్నింగ్ లేసి చూడగానే నెక్స్ట్ తీసేయాలి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇలా పల్లీలు వలుసుకుంటూ ఉంటాం కదా, చేతులు అయితే బాగా మంట వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం బట్టలకు పెట్టుకునే క్లిప్పులు ఉంటాయి కదా, వాటిని అయితే తీసుకొని మనం చేత్తో ఇలా ఒత్తితే పల్లీలు అనేవి టక్కని పగులుతాయి. అక్కడ ఈ బట్టలకు పెట్టే క్లిప్ కానీ పెట్టి నొక్కాము అంటే మనకి చక్కగా ఊడొచ్చేస్తుంది. చూస్తున్నారు కదా వీడియోలో. ఈ టిప్ ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. నవ్వుకుంటున్నారా ఈ టిప్ చూసి? Thank you for watching. మొన్న టిప్స్ నచ్చితే.